ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం PUBLIC DEMANDS news.
Welcome to public demands. అందరికీ నమస్తే. నా పేరు మాధవి. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలం పసలపూడిలో నూతన సచివాలయం హెల్త్ సెంటర్ ప్రారంభించిన ఎమ్మెల్సీ తోట. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలం పసలపూడి గ్రామంలో నూతన సచివాలయం, వైఎస్ఆర్ హెల్త్ సెంటర్ భవనాలను ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, అనపర్తి ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి శుక్రవారం ప్రారంభించారు. ముందుగా గాంధీజీ విగ్రహాన్ని ఆవిష్కరించి నివాళులర్పించారు. సుమారు ఎనభై లక్షలతో నిర్మించిన సచివాలయంకు చింతా కాటంరెడ్డి కుమారుడు గ్రామశాఖ అధ్యక్షులు సుబ్బారెడ్డి సుమారు నలభై నాలుగు లక్షల రూపాయలతో నిర్మించిన హెల్త్ కేర్ సెంటర్కు చింతా సుబ్బారాయుడు కుమారుడు వెంకటరెడ్డి సుమారు పద్దెనిమిది లక్షల ఆర్థిక సహాయం అందించారు. సర్పంచ్ కడలి పద్మావతి అధ్యక్షతన జరిగిన సభలో ఎమ్మెల్సీ తోట మాట్లాడుతూ గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం రాష్ట్రంలో ఏర్పాటు చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి దక్కిందన్నారు. అనపర్తి ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ కుల మత వర్గ పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందించిన ఏకైక ప్రభుత్వం జగన్ ప్రభుత్వం అన్నారు. ఆదిత్య విద్యా సంస్థల అధినేత నల్లమిల్లి శేషారెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో అస్తవ్యస్తంగా ఉన్న విద్యా వ్యవస్థను గాడిలో పెట్టేందుకు నాడు నేడు పథకం ద్వారా ప్రభుత్వ పాఠశాలను జాతీయ స్థాయిలో నిలిపిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత రాయవరం మండలంలో పద్నాలుగు వందల డెబ్బై తొమ్మిది సంఘాల అక్క చెల్లెమ్మలకు పదమూడు కోట్ల డెబ్బై లక్షల నలభై వేల ముప్పై రూపాయల చెక్కును అందజేశారు. సభ అనంతరం సుమారు పదివేల మందికి భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ పారిశ్రామికవేత్త, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు Chinta Subbareddy, Z P T C Nallamilli Mangatayaru, M P P N Venkataramana, A M C chairman Siraparapu Srinivasarao, Kesavaram గ్రామ వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు దూలం వెంకన్నబాబు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు చైతన్య రాజుబాబు, చింతా బాబులు, చింతా కృష్ణారెడ్డి, ఉప సర్పంచ్ పోతంశెట్టి సాయిరాం మోహన్ రెడ్డి, ఎంపీటీసీ నల్లమిల్లి మంగతాయారు, సొసైటీ త్రిసభ్య కమిటీ చైర్మన్ చింతా రామ్మోహన్ రెడ్డి, మండల విప్ కర్రి సుజాత, ఎస్ఎస్ఎఫ్ శ్రీనివాసరెడ్డి, పోతంశెట్టి స్వరూప్ రెడ్డి, సినీ నిర్మాత గనిరెడ్డి, నల్లమిల్లి వెంకటరెడ్డి, ఆయా గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, కన్వీనర్లు, గృహసారథులు, వాలంటీర్లు, అధిక సంఖ్యలో గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఇలా సార్ బాబులు గారు, సార్ ఒకసారి చూడండి ఇలా. సార్ బాబులు గారు ఇటు చూడండి. సార్ ఇలా చూడండి.
తోట త్రిమూర్తులు గారి నాయకత్వం, తోట త్రిమూర్తులు గారి.
ఉపయోగం జరుగుతున్న విషయం చేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు.
ఎంచేతనంటే నేను ఎమ్మెల్సీగా చేశాను, ఎమ్మెల్యేగా చేశాను, రాజశేఖర రెడ్డితో అత్యంత సన్నిహిత సంబంధం నాకు ఉంది. సో ఇవన్నీ కూడా నేను గుర్తించినప్పుడు, అంటే ఒక రాజకీయ నాయకుడిగానే కాదు, ఒక టీచర్గా, ఒక లెక్చరర్గా, ఒక విద్యావేత్తగా సమాజాన్ని మేము చదువుతూ ఉంటాం. ఇక్కడ ఒక విషయాన్ని మాత్రం చెప్పవలసిన అవసరం ఉంది. తోట త్రిమూర్తులు గారు బై ఎలక్షన్లో నాకు కిరణ్ కుమార్ రెడ్డి గారు నాకు అప్పచెప్పారు బాధ్యత. శేషారెడ్డి, నువ్వు తోట త్రిమూర్తులు గారి ఎలక్షన్లో నువ్వు చాలా ఇంపార్టెంట్ పాత్ర పోషించాలని చెప్పేసి ఓపెన్గా చెప్తున్నాను నేను. తోట త్రిమూర్తులు గారి మీద నాకు అంత సదాభిప్రాయం ఉండేది కాదు ఎలక్షన్ ముందు, అంత సదాభిప్రాయం ఉండేది కాదు. ఆయన పెద్ద వ్యక్తి. తర్వాత ఎలక్షన్ క్యాంపెయిన్లో ఒక్కడిని తిరుగుతూ ఉంటే ఎవ్వరూ పక్కన లేకుండా, నేను ఎవరో తెలియదు వాళ్ళకి ఎవరికి, తిరుగుతూ ఉంటే అతన్ని అభిమానించని వ్యక్తి ఎవరు లేరు. అదే ఆశ్చర్యం. అతను, నేను అనుకున్నాను ఈయన కోపకులస్తులు కాబట్టి శెట్టి బలిజలు వ్యతిరేకంగా ఉంటారని చెప్పి నేను ఊహించాను. కానీ శెట్టి బలిజలలో ఈయనకు ఉన్నటువంటి అభిమానం, గౌరవం, ప్రేమ చూస్తే మాత్రం నాకు ఆశ్చర్యపోయాను నేను. ఎంచేతనంటే నాయకుడు అంటే ఎలా ఉండాలనే విషయం చెప్పగలిగినటువంటి వ్యక్తి ఆయన. అవునండి. సో నాయకుడు ఎలా ఉండాలి అని.
బీపీ, షుగరు, అదేవిధంగా టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ జ్వరాలకు కూడా ఉచితంగా పరీక్షలు చేస్తారు. మరి ఇటువంటి అవకాశం గతంలో ఎప్పుడూ ఉండేది కాదు. మీరు చిన్న చిన్న దానికే రామచంద్రపురం ఇంకో చోటుకు ఇంకో చోటుకు వెళ్ళనక్కర్లేదు, ఇక్కడే చేస్తారు. ఇక ఏదైనా పెద్ద జబ్బు ఏదైనా వస్తే మాత్రం అప్పుడు వేరే స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. కానీ మిగతా బేసిక్ ట్రీట్మెంట్ అంతా కూడా ఇక్కడే జరుగుద్ది. అంతేకాకుండా అందులో పనిచేసే ఎమ్ఎల్హెచ్పి కూడా పైన ఉండటానికి కూడా రెసిడెన్స్ కూడా ఉంది. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఇక్కడే ఉండే విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ రకంగా సౌకర్యం కలగజేశారు. అసలు ఎప్పుడైనా కల్లో కూడా ఎవరన్నా అనుకున్నావా ప్రతి గ్రామంలోనూ ఈ రకంగా వస్తుందని? అదే కాకుండా పెద్ద గ్రామాల్లో అయితే రెండేసి హెల్త్ క్లినిక్లు, రెండేసి సచివాలయాలు, రెండేసి ఆర్బీకేలు, ఒక్కో సచివాలయానికి ఒక్కొక్క బిల్డింగ్ కింద మరి ఏర్పాటు చేయడం అయింది. ఇంత అద్భుతంగా నిర్మించిన ఈ భవనాల్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఎందుచేతనంటే పూర్వం నుంచి కూడా మన పసలపూడి గ్రామం అంటే దాతలకు పెట్టింది పేరు. ప్రతి కార్యక్రమానికి కూడా ముందుంటాం. గతంలో కూడా నేను చూశాను, ఎప్పుడూ కూడా కాంగ్రెస్ పార్టీకి
ఒక రకంగా చెప్పాలంటే ప్రైవేట్ స్కూల్స్ కానీ ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ వ్యాపార సంస్థలుగా ఉన్నాయి కాబట్టి కోట్లాది రూపాయలు పెట్టి మన కోసం పెట్టాలి, వ్యాపార సంస్థలుగా ఉన్నాయి కాబట్టి వాటికి ధీటుగా ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ కానీ ప్రభుత్వ హాస్పిటల్స్ కానీ ఉండాలనేటువంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈవేళ ప్రైవేట్ స్కూల్స్కి మానేసి ప్రతి పేదవాడి కొడుకు తన కొడుకుల్ని చూసుకునేవాడు తండ్రి తల్లి కానీ నా కొడుకు అందంగా తయారై స్కూల్కి వెళ్ళాలి, చక్కగా టై పెట్టుకోవాలి, చక్కగా ఇన్షర్ట్ చేసుకోవాలి, షూ వేసుకోవాలి, బుక్స్ మంచి బుక్స్ తోటి మంచి బ్యాగ్ వేసుకుని స్కూల్కి వెళ్తుంటే ప్రతి తల్లిదండ్రులు కూడా సంతోషిస్తారు పిల్లల్ని చూసి. అది కొంతమంది పిల్లలకు మాత్రమే అవకాశం ఉండేది ఇదివరకు ప్రైవేట్ స్కూల్స్కి చదువుకునే పిల్లలకి. ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేటువంటి పేదవాడి పిల్లలకి ఆ అవకాశం లేదు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దానికోసం ఆలోచిస్తున్నటువంటి వ్యక్తి మీరు ఒక్కసారి గమనించండి. ఆ విధంగా మీ పిల్లల భవిష్యత్తు కోసం అనేక రకాలుగా ఆలోచించడమే కాకుండా, విద్యాపరంగా ఆలోచించడమే కాకుండా ఒక ఆరోగ్యవంతమైన సమాజం తయారవటం కోసం, పిల్లలందరూ సమాజం అంతా ఆరోగ్యంగా ఉండాలంటే పుట్టబోయేటువంటి పిల్లల దగ్గర నుంచి రూపాయలు ఈ చెక్కును అందుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం.
ఒక మీరందరూ ఉన్న ఒక ఐదు నిమిషాల్లో రెండు నిమిషాల్లో వెళ్ళిపోతారు. కానీ భోజనాలకి డ్వాక్రా అక్క చెల్లెమ్మల ఆసరా చెక్కుని మన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు, డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు, ఆదిత్య సంస్థల అధినేత నల్లమిల్లి శేషారెడ్డి గారు మన గ్రామ ప్రజాప్రతినిధుల చేతి మీదుగా ఆసరా చెక్కుని అందుకుంటున్నారు. మరి మండలానికి, ఈ గ్రామానికి కోటి అరవై రెండు అరవై ఆరు లక్షల రూపాయలు రావడం జరిగింది. మూడో విడతగానే మన ఎమ్మెల్సీ గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన మండలానికి పదమూడు కోట్ల డెబ్బై లక్షల నలభై వేల రూపాయల ముప్పై ఆరు రూపాయలు మన మండలానికి ఇవ్వడం జరుగుతుంది. మన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారి చేతుల మీదుగా మన జగనన్న పంపించిన చేసుకోవాలని మరి వాళ్ళ విగ్రహాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. మన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు, డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు, నల్లమిల్లి శేషారెడ్డి గారు విగ్రహావిష్కరించడం గావించడం జరిగింది. మరి చింతా కాటంరెడ్డి కుమారుడు ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో నిలిపేటువంటి విధంగా హాస్పిటల్ని నిర్మాణం చేసినటువంటి మన చింతా బాబు గారు, చింతా సుబ్బారెడ్డి గారు, తనయుడు చింతా బాబు గారు, దీనికి మన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు పదిహేడు లక్షల యాభై వేల రూపాయలు నిధులు ఇవ్వడం జరిగింది. అలాగే మన చింతా బాబులు గారు కూడా పదిహేడు లక్షల యాభై వేల రూపాయలు సొంత నిధులను సొంత డబ్బులను వెచ్చించి ఒక వినూత్నమైనటువంటి రీతిలో ఈ హాస్పిటల్ నిర్మాణం చేపట్టడం జరిగిందని.
ఈ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగేటువంటి ఎన్నికలు, ఇంకా రెండు నెలల కాలంలో జరిగేటువంటి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రుణం తీర్చుకోవడం కోసం ఎప్పుడు ఎన్నికలు వస్తాయనేటువంటి ఎదురు చూస్తున్నారు. ఇంతమంది కుతంత్రమైనటువంటి రాజకీయాలు చేసి ఇంతమంది కలిసి ప్రయత్నం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్నటువంటిది ప్రజల్ని, పైన దేవుణ్ణి అని చెప్తున్నారు. మనం ప్రతి మీటింగ్లోనూ కూడా చూస్తున్నాం, ఎంతమంది ఎన్ని దుర్మార్గాలు చేసినా ప్రజలు నా పక్షాన ఉన్నారనేటువంటి ఒక నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఆ నమ్మకాన్ని నిలబెట్టేటువంటి విధంగా ఎప్పుడు ఎన్నికలు వస్తాయని ఎదురు చూస్తున్నటువంటిది ప్రజలు. దుర్మార్గమైనటువంటి ఆలోచనతోటి ఇంతమంది కలిసి వస్తున్నారు. ఎంతమంది కలిసి వచ్చినా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతాడని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేశం లేదు.
ఈ రోజున బహిరంగ సభ ఇక్కడ ఏర్పాటు చేయడం అయింది. మరి త్రిమూర్తులు గారి ఆధ్వర్యంలో, శ్రీ తోట త్రిమూర్తులు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది. అంతకుముందు ఇక్కడ ఒక సచివాలయం వెల్నెస్ కూడా మరి ఇక్కడ ప్రారంభించడం అయింది. ఆ రెండు కూడా అద్భుతంగా ఇక్కడ నిర్మించినటువంటి గ్రామానికి చెందిన మరి చింతా సుబ్బారెడ్డి గారికి, అదేవిధంగా చింతా బాబులు గారికి ఇద్దరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, రేపు రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఖండ విజయం సాధిస్తుందంటంలో ఎటువంటి సందేహం లేదు. దానికి నిదర్శనమే ఈ రోజున ఇక్కడికి అటెండ్ అయినటువంటి ప్రజా సమూహాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్న రోజుల్లో మండపేట నియోజకవర్గాన్ని నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీ తోట త్రిమూర్తులు గారు అత్యధిక మెజార్టీతో గెలుపొందుతారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కాబోయే మంత్రిని కూడా మేము అందరం కూడా ఆశిస్తాం.